పోనీ ఎలాగో బతికారు.
<laughs>
బతికిపోయారు ఆ విధంగానైనా. Okay, right. ఇంగ్లీష్లో పోయిటరీ రాబోతోంది.
ఆ!
ఇకపోతే కథల గురించి వద్దాం.
అదే కథల గురించే వస్తున్నా. సో, ఆ విధంగా నేను కథల్లోకి రావడానికి కూడా ఒక విధంగా ఇదంతా ఇన్‌స్పిరేషన్ అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
నేను కథలు రాస్తానని అనుకోలా. కరోనా టైంలో ఇక ఈ శాలువాలు ఇదంతా అనుకుని తెలుగు కవిత్వం మానేశాక ఇంగ్లీష్‌లోకి కవిత్వం రాస్తా ఉన్నాను.
హ్మ్.
అండ్ ఆ ఇంగ్లీష్‌లో రాసిన దాన్ని తెలుగులోకి అనువాదం చేస్తూ ఏషియన్ నెట్ అని ఒకటుంది.
హ్మ్. హ్మ్.
దానికి పంపిస్తూ అలా ఇలా నడిచేది. ఆ కరోనా టైం 2019 స్టార్ట్ అవుతున్న టైంలో ఇంక నాకేం తోచట్లేదు.
హ్మ్.
పిచ్చి పిచ్చిగా ఉంది.
హ్మ్.
ఈ సరే ఏదో మా అమ్మ ఎప్పుడు మా అమ్మమ్మ చనిపోతూ అంటే చనిపోయిన తర్వాత మా తాతయ్య ఒక బర్రెనిచ్చాడు మా అమ్మకి.
హ్మ్.
ఆ బర్రెకి ఎప్పుడూ పెయ్య దూడ పుట్టేది కాదు. దూడనే పుట్టేది.
అచ్చా! అచ్చా! అంటే ఆడ దూడ పుట్టకుండా.
ఆ! ఎప్పుడు అదే ఈమెకి బాధనమాట.
హ్మ్.
ఆడదూడ పుడితే దాన్ని అమ్మేసి దాని జ్ఞాపకంగా ఇది ఉంచుకుంటే ఇది దాని ఫ్యామిలీని ఇది చేసుకుంటదని.